లోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మిన వానికి బాప్తిస్మీయుడి అని ప్రభువైన యేసు క్రీస్తు వారు సెలవిస్తా వచ్చారు. మరి ఉదయకాల సమయన ఇంత ప్రయాస దేని కొరకే అంటే, మానవుడు ఈ లోకాన్ని విడిచిపెట్టబడిన తర్వాత దేవునితో కూడా సదాకాలం ఉండాలని దేవుడు కోరుతా ఉంటున్నాడు. ఆది కాండం మొదటి అధ్యాయం 26వ వచనంలో ప్రభు ఈ రీతిగా రాసినాడు, దేవుని యొక్క స్వరూపములో మానవుని కలుగు చేశాడు. లోకంలో ఎన్నో యొక్క జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, అవన్నీ కూడా మాట్లాడలేకపోతున్నాయి. కానీ మానవుడు మాట్లాడినట్లుగా ప్రభువైన యేసు క్రీస్తు వారు ఆయన పెట్టిన దీపమై ఉన్నాడు. అయితే మానవుడు జీవితంలో మరి ఎందుకు 1000 సంవత్సరాలు జీవించవచ్చు కదా, లేకపోతే 2000 సంవత్సరాలు జీవించవచ్చు కదా, మానవుడు ఈ లోకాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తా ఉన్నాడు? మనం అంటాం ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించండి అని అంటాం. కాబట్టి మానవుడి యొక్క జీవితంలో ఆత్మ ఉన్నది, ప్రాణము, శరీరము, దేహం ఉన్నది. మరి మానవుడి యొక్క జీవితంలో రక్తము కూడా ఉన్నది. అయితే మరి రక్తం ఉన్నప్పటికీ కూడా మానవుడు ఎందుకు ఈ లోకాన్ని విడిచిపెట్టబడుతున్నాడు? చాలా మంది అంటారు, ఎవరికి తెలుసులేండి, గాల్లో గాలి కలిసిపోతుందిలే అని అంటారు. అయితే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు నిన్ను ప్రేమించినాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తా వచ్చాడు. కాబట్టి ఒక సృష్టికర్త ఉన్నాడు, నిన్ను కలుగు చేసిన వ్యక్తి ఉన్నాడు. కాబట్టి లోకంలో నీవు ఇంత సంతోషంగా ఆనందంగా నీ కొరకే లోకంలో ఎన్నో తయారు చేసుకుంటా వచ్చావు, మంచిదే. అయితే దేవుడు ఎలాంటి వాడు అంటే నిన్ను ప్రేమించేవాడు, ఆయన నీ కొరకే ప్రాణం పెడతా వచ్చినాడు. దేవుడు అంటే తానుకు తానుగా ఉన్నవాడు, స్వయం భగుడు.
ఏం పేరు? ఏం పేరు? యేసు నీకు వందనాలు.
కాబట్టి ఈ రీతిగా మానవుడి కలుగు చేస్తా వచ్చినాడు.
దాసుని దీవించండి, రక్షణ కార్యం జరిగించండి.
ఈ లోకాన్ని నువ్వు విడిచిపెట్టబడిన తర్వాత కూడా దేవునితో ఉండాలి.
యేసు ప్రభునామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, యేసు దగ్గరికి రండి.
కాబట్టి మనం గృహం కట్టుకుంటాం.
10 మంది మీటింగ్ ఉంది, 10 మంది మీటింగ్ ఉంది రా.
ఎందుకు మనం గృహం కట్టుకుంటున్నాం? చక్కగా నివసించాలని, దానిలో సంతోషంగా ఉండాలని. కాబట్టి ఎండ వచ్చినా వర్షం వచ్చినా ఏదొచ్చినప్పుడు కూడా మానవుడు భూమి మీద ఒక మంచి గృహాన్ని కట్టుకుంటున్నాడు. ఎందుకు? చక్కగా ఉండాలని. అయితే మానవుడు కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టబడిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాడు? కాబట్టి ఇదంతా కూడా తెలుసుకోవడం కొరకై అందుకే మీ మధ్యలో ప్రభువైన యేసు క్రీస్తు వారు Rehoboth ప్రార్థనా మందిరాన్ని ఆయన అనుగ్రహిస్తా వచ్చినాడు. కాబట్టి మానవుడు ఈ లోకాన్ని విడిచిపెట్టబడిన తర్వాత ఎక్కడికి వెళ్తాడు? అది ఎంతో ప్రశ్నార్థకరమైనది. అతి ప్రశ్నార్థకరమైనది ప్రభువైన యేసు క్రీస్తు వారు రక్షణ ఇచ్చినాడు. రక్షణ ద్వారా ఈ లోకాన్ని విడిచిపెట్టబడిన తర్వాత దేవునితో ఉంటాం. అంటే ఇది చాలా సులువైనది అని అనుకోవచ్చు, మంచిదే. అయితే మళ్ళీ ఇంకొక మార్గం ఉన్నది. యేసు ప్రభువుని అంగీకరించుకోకుండా ఈ లోకాన్ని విడిచిపెట్టబడితే అది నరకాగ్ని. ఎట్లా చెప్తారండి? మరి భూమి మీద మేము సంతోషంగా ఉన్నాం కదా, చక్కగా ఉన్నాం కదా అనుకోవచ్చు. అయితే లోకంలో ఒక సామెత ఉంది, చెడు చూడవద్దు, చెడు వినద్దు, చెడు మాట్లాడవద్దు. చూడండి, దినానికి నేను ఒక అబద్ధం ఆడుతుంటే నెలకు 30, సంవత్సరానికి 365 ఈ రీతిగా జీవిస్తున్న నేను కాబట్టి మోక్షరాజ్యం ఎలా వెళ్ళగలను? భూమి మీద నేను దినాలన్నీ కూడా పాపం చేస్తే, అంటే పాపం అంటే ఆజ్ఞాతిక్రమమే పాపం. కాబట్టి లోకంలో తలంపులు, ఆలోచనలు అన్నీ కూడా నేను మంచి కార్యములు చేయకుండా చెడ్డ కార్యములు చేస్తా ఉంటే నేను ఎలాగ దేవుణ్ణి చూడగలను? కాబట్టి ఇందు నిమిత్తమే ప్రభువైన యేసుక్రీస్తు వారు మానవుడి లోకములో తన పాపముల కొరకై, కాబట్టి ఉదయకాలం నుండి సాయంకాలం వరకు ఎన్నెన్నో వార్తలు వినిపిస్తున్న వార్త ఏంటంటే పాపం యొక్క వార్త. కాబట్టి ఈ పాపం నుండి మానవుడు మోక్షరాజ్యానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాడు, ఎన్నో యాత్రలు చేస్తున్నాడు, ఎన్నో రీతిలుగా మోక్షరాజ్యానికి వెళ్ళాలని పవిత్రమైన పుణ్య కార్యాలు చేస్తున్నాడు. కాబట్టి మంచిదే. అయితే అది క్రీస్తులోనే సాధ్యం. యేసు అంటే ఎవరు? తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఈ రీతిగా ఈ దినమున ఈ ఉదయకాలమున ప్రభువైన యేసు క్రీస్తు వారు ప్రేమించి ఆయనని ఎద్దుకొస్తా వచ్చాడు. యేసు క్రీస్తు ప్రభువారు మార్గమైంచున్నాడు. ఎందుకొరకంటే అది తెలియజేయడానికి వస్తా వచ్చాం. లోకంలో మంచి వార్త ఎన్నెన్నో రీతిలుగా ప్రసారం చేయడం కొరకే ఎన్నెన్నో రీతిలుగా చెప్తారు. ప్రియ సహోదర, ప్రియ సహోదరి, యేసు క్రీస్తు ప్రభువాన్ని అంగీకరించకుండా ఈ లోకాన్ని విడిచిపెట్టబడద్దు. కాబట్టి శాస్త్రతులు లేకపోతే గొప్ప గొప్ప వారు మానవుడి లోకాన్ని విడిచిపెట్టబడిన తర్వాత ఏమవుతున్నాడని ఎక్కడ కూడా రాయబడలేదు. కానీ ఒక్క పరిశుద్ధ గ్రంథంలోనే మానవుడి లోకాన్ని విడిచిపెట్టబడిన తర్వాత రెండే రెండు మార్గాలకు వెళ్తున్నాడు. ఒకటి పరలోకము, అది నిత్య నరకము. కాబట్టి భూమి మీద కాబట్టి మనం చేసే పాపాల కొరకై ఆయా రీతిలుగా జైలు పాలేస్తారు. ఎందుకు? కాబట్టి తప్పు చేసిన వ్యక్తి కూడా లోకంలో తిరగచ్చు కదా. అయితే ఆత్మలో దేహంలో కూడా ప్రభువైన యేసు క్రీస్తు వారు వివేచన శక్తిని ఇచ్చాడు. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువాన్ని అంగీకరించకుండా ఈ లోకాన్ని విడిచిపెట్టబడితే భయంకరమైన నరకం అన్నది. కాబట్టి ఇది చెప్పడానికి మేము లేకపోతే రాలేదు. కానీ అయితే తలంపు ఏంటంటే యేసునందు విశ్వాసం ఉంచము. కాబట్టి నరకం అనేది, పాపం అనేది నీవు నశించిపోవాలని మేము ఇష్టపడటం లేదు. కానీ యేసునందు మీరు అనుకోవచ్చు సూక్ష్మంలో మోక్షం అంటే ఆయన యొక్క రక్తం అనేది అమూల్యమైనది. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువారు సిలువలో ప్రాణం పెడతా వచ్చాడు, నీ కొరకై సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచినాడు. ఆయన ఒక దినాన భూమి మీదకి రాబోతున్నాడు. ఇది వాస్తవం. కాబట్టి నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఈ లోకాన్ని ఒక దినాన నువ్వు విడిచిపెట్టబడుతున్నావు. అయితే మేము వెళ్ళక మునుపు రెండే రెండు ప్రశ్నలు ఏంటంటే, ఈ లోకాన్ని విడిచిపెట్టబడిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటే మేము చెప్పే మాటలు నీకు అక్కర్లేదు. ఒకవేళ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావని ఆ యొక్క స్థలం నీకు అవగాహన లేకపోతే Rehoboth ప్రార్థనా మందిరం ప్రభు నీ కొరకై సిద్ధపరుస్తా వచ్చాడు ఈ ఉదయకాలం నుండి సాయంకాలం వరకు. కాబట్టి ప్రత్యేకమైన కూడికుంటా ఉంది. ఈ రీతిగా మేము కూడా అనేక మంది రక్షణ పొందుతా వచ్చాం. మా స్థలాలు వేరు, మా యొక్క పరిస్థితులు వేరు. అయితే యేసు ప్రభుని అంగీకరిస్తా వచ్చాం. పాపుల రక్షకుడైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు ఆత్మరక్షణ పొందరు. మేము వెళ్ళక మునుపు మీ కొరకై ప్రార్థన చేస్తాం.